వసుగారు ఎలాంటి వారో తెలిసి కూడా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా. శివాని లేని బాధ అందరికీ కూడా ఉంది. అందరికన్నా ఎక్కువ బాధపడుతుంది వసుగారే. ప్లీజ్ వసుగారిని అర్థం చేసుకోండి అని చెప్పేసి అభిరామ్ చేతులెత్తి జయంతికి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వసు ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక అభిరామ్ వసు దగ్గరకు వెళ్ళి వసు గారు బాధపడకండి అని చెప్పేసి అంటూ ఉంటారు. ఏమండి, శివాని లేని లోటును ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. అదే టైంకి అత్తయ్య దమయంతి నాపై ఇలాంటి నిందలు వేశారేంటండి? అఖిల్ జీవితం బాగుండాలని చెప్పే కదా నందిని అయితే బాగా చూసుకుంటుందని అఖిల్కి ఇచ్చి పెళ్లి చేద్దామనుకున్నాను. అంతేకాని నందిని చనిపోవడానికి నేను ఎలా కారణమవుతాను? దమయంతి ఎందుకు నాపై అలా నిందలు వేస్తుంది అని చెప్పేసి వసు ఏడుస్తూ ఉంటే, ఏడవకండి వసు గారు, దమయంతి శివాని పోయిన బాధలో ఉంది, అలానే మాట్లాడుతుంది అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. కానీ అత్తయ్య కూడా నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారండి అని చెప్పేసి వసు ఏడుస్తూ ఉంటే, శివాని పోయిందన్న బాధలో అమ్మ కూడా అలా మాట్లాడుతుంది వసు గారు, మీపై ఎలాంటి నింద పడనివ్వను, శివాని చావుకు మీరు కారణం కాదు, బాధపడకండి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. నన్ను అందరూ కూడా నేరస్తురాల్ని చేశారు అని చెప్పేసి వసు ఏడుస్తూ ఉంటే, మీరు నేరస్తురాలని ఎవరన్నారండి? మీరేం బాధపడకండి, మీపై నింద పడితే నాపై నింద పడ్డట్టే అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటే, ఇక వసు అభి భుజాలపై పడుకొని ఏడుస్తూ ఉంటుంది. మీరెలాంటి వారో అందరికీ తెలుసు వసు గారు, మీరేం బాధపడకండి. శివాని పోయిన బాధలో అమ్మ దమయంతి అలా మాట్లాడుతున్నారు. కాలమే గాయాన్ని మాయం చేస్తుంది. అందరూ కూడా తప్పకుండా మీరెలాంటి వారో తెలుసుకుంటారు. మీరేం టెన్షన్ పడకండి, బాధపడకండి అని చెప్పేసి అభిరామ్ వసుకి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇంకా మరోవైపు శ్యామలాదేవి దగ్గరకు లాయర్ వెళ్తారు. మేడం, మీ భర్త ఆస్తిని మీరు సొంతం చేసుకోవాలంటే కనుక మీరు అర్జెంటుగా 2 పనులు చేయాలి అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటారు. ఏంటి ఆ పనులు లాయర్ గారు అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటే, మీరు సాంప్రదాయబద్ధంగా కానీ గవర్నమెంట్ ప్రకారం కానీ బన్నీని దత్తత తీసుకోవాలి అని లాయర్ చెప్తూ ఉంటారు. మరి సెకండ్ ఏంటి లాయర్ గారు అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటే, ఆ వసుంధర గారు బన్నీకి గార్డియన్గా ఉన్నారు, బన్నీకి మీరు గార్డియన్ అవ్వాలి, లేకపోతే ఈ ఆస్తంతా కూడా వసుంధరాదేవి గారికి వెళ్తుంది అని చెప్పేసి లాయర్ చెప్తూ ఉంటాడు. అదే జరిగితే కనుక నేను కనీసం మీకు ఫీజు కూడా ఇవ్వలేమని లాయర్ గారు, మీరు చెప్పింది కూడా కరెక్టే, తప్పకుండా చేస్తాను అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటే, మీకు టైం లేదు, తొందరగా చేసేయండి అని చెప్పేసి లాయర్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంకా హారిక శ్యామలాదేవి దగ్గరకు వచ్చి మేడం చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఎందుకు హారిక అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటే ఆ శివాని చనిపోయినందుకు వసుని అందరూ కూడా తిడుతున్నారంట. ఒకవైపు దమయంతి, మరోవైపు అత్తయ్య, మధ్యలో సుమాంటి, ముగ్గురు కలిసి ఆ వసుంధర్ను కుళ్ళబడుస్తున్నారంట. ఈ టైంలో నేను కూడా అక్కడ ఉంటే ఆ వసుంధర్ను నానా మాటలని దానిపై పగ తీర్చుకునేదాన్ని అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. చా, ఈ ఎంజాయ్మెంట్ అంతా కూడా పోయింది అని చెప్పేసి హారిక బాధపడుతూ ఉంటే శ్యామలాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి మేడం నేను ఇంతలా మాట్లాడుతుంటే మీరు ఆలోచిస్తున్నారు అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటే, ఇప్పుడే లాయర్ వచ్చి వెళ్ళారు, బన్నీని దత్తత తీసుకొని వసుతో సైన్ చేయించుకోపోతే ఆస్తంతా కూడా పోతుందని వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. Don't worry madam, ఇప్పుడు వసు అక్క ఉన్న సిచ్యువేషన్లో మన ప్లాన్ అనేది ఈజీ అవుతుంది. బన్నీని దత్తత తీసుకోవటం, వసు అక్కతో సైన్ చేయించుకోవడం చాలా సులువు. ఈ టైంలో మనం ప్లాన్ చేస్తే కరెక్ట్గా సూట్ అవుతుంది అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. అవును, ఇప్పుడు కరెక్ట్గా ప్లాన్ చేయాలి, నువ్వు కూడా ఏదైనా ఆలోచించు హారిక అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని చెప్పేసి హారిక అంటుంది. ఇక అభిరామ్ కుటుంబం అంతా కలిసి కూర్చొని శివాని గురించి బాధపడుతూ ఉంటారు. అప్పుడే అభిరామ్ వాళ్ళ ఇంటికి ఒకతను వస్తాడు. అతన్ని చూసిన సుమంగలి, ఎవరు బాబు నువ్వు ఈ టైంలో వచ్చావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. నేను పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకొని వచ్చాను సార్, మీ మేనకోడలు శివాని చనిపోయిందంట కదా అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. అంటే నా కూతురు బాడీని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఎలా చనిపోయిందో చూసి చెప్పి రిపోర్ట్లు ఇవేనా అని చెప్పేసి దమయంతి అడుగుతూ ఉంటుంది. నా కూతురు శివాని చనిపోయింది ఈ వసుంధర వల్లే, ఈ వసుంధరే నా కూతురు శివానీని చంపింది అని చెప్పేసి దమయంతి ఏడుస్తూ ఉంటుంది. ఇక అభిరామ్ దగ్గర ఉన్న రిపోర్ట్లు తీసుకొని చించేస్తూ ఉంటుంది. ఆగు దమయంతి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. శివాని ఆత్మహత్య చేసుకొని చనిపోయిందని నీకు తెలుసు కదా దమయంతి, ఎందుకు వసు గారిపై అలాంటి నిందలు వేస్తున్నావు అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. కాదు సార్, ఆ అమ్మాయి సూసైడ్ చేసుకొని చనిపోలేదు, ఎవరో కావాలని మొహం మీద కొట్టి మరీ చంపేశారు. ఆ అమ్మాయి మొహంపై బలమైన గాయాలున్నాయి, అది ఖచ్చితంగా మర్డరే అని చెప్పేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ తీసుకొచ్చిన అతను చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. రిపోర్ట్లో అంతా కూడా వివరంగా ఉంది, నేను వెళ్తాను సార్ అని చెప్పేసి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అభిరామ్ రిపోర్ట్స్ ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఏంటి అభి, అతను చెప్పింది నిజమేనా అని చెప్పేసి భాస్కర్ అడుగుతూ ఉంటాడు. అవునన్నయ్య, పోస్ట్ మార్టం రిపోర్ట్లో శివానిని ఎవరో కొట్టి చంపినట్టు రిపోర్ట్స్ ఉన్నాయి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. ఇక దమయంతి ఏడుస్తూ ఉంటుంది. అదే టైంకి అసలు శివానిని కొట్టి చంపాల్సిన అవసరం ఎవరికి ఉంది అని చెప్పేసి వసు అడుగుతూ ఉంటుంది.
ఇదంతా అసలు ఎవరు చేసుంటారు? శివాని సూసైడ్ చేసుకోనని వెళ్తే శివానీని కొట్టి చంపింది ఎవరు అని చెప్పేసి పావని అడుగుతూ ఉంటుంది. అదంతా తెలియాలంటే శివాని చనిపోయిన ప్లేస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. అవునండి, చనిపోయి ఎన్నో రోజులు కావట్లేదు కాబట్టి తప్పకుండా ఏదో ఒక ఆధారాలు దొరుకుతాయి, సీసీ ఫుటేజ్ కూడా తెలుసుకోవచ్చు, పదండి వెళ్దాం అని చెప్పేసి అభిరామ్ వసు కంగారుగా ఇంటి నుంచి బయలుదేరుతారు. అభశుభం తెలియని శివానీని ఎవరు హత్య చేసుంటారు అని చెప్పేసి పావని అడుగుతూ ఉంటే దమయంతి ఏడుస్తూ ఉంటుంది. ఇక దమయంతిని జయంతి దగ్గరకు తీసుకొని ఒక దగ్గర కూర్చోబెడుతుంది. ఇక అభి వసు ఇద్దరు కూడా మర్డర్ జరిగిన స్పాట్కి వస్తారు. అక్కడ వర్కర్స్ పనిచేస్తూ ఉంటారు. నిన్న ఇక్కడ ఒక అమ్మాయి చనిపోయింది కదా, మీకేమైనా తెలుసా అని చెప్పేసి అభిరామ్ అడుగుతూ ఉంటాడు. మేము ఆ టైంలో ఇక్కడ లేము సార్ అని చెప్పేసి వర్కర్స్ చెప్తూ ఉంటారు. ఇక అభి వసు అక్కడ అంతా కూడా చూస్తూ ఉంటారు. అక్కడ ఏమీ ఆధారాలు కనిపించకపోవడంతో ఇక బిల్డింగ్ పైకి వెళ్ళి అంతా కూడా ఎతుకుతూ ఉంటారు. అదే టైంకి సడన్గా వసుకి ఒక బ్లాక్ బీడ్స్ చైన్ దొరుకుతుంది. ఏమండి ఒక్కసారి ఇది చూడండి అని చెప్పేసి వసు అనగానే ఇది శివానీది కాదనుకుంటా కదండి అని చెప్పేసి అభిరామ్ అంటాడు. కాదండి, శివానీని చంపడానికి వచ్చింది ఎవరో కానీ వాళ్ళ చైన్ అయి ఉంటుంది, అంటే శివానీని చంపింది ఎవరో లేడీసే అనమాట అని చెప్పేసి అభిరామ్ వసు ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక అదే టైంకి అభి వసుకి ఇంకా ఏమైనా ఆధారాలు దొరుకుతాయేమోనని అటు ఇటు చూస్తూ ఉంటే అక్కడ దగ్గరలో ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది. పదండి వసు గారు, అక్కడ సీసీ కెమెరా ఉంది, ఆ ఫుటేజ్ చూస్తే హంతకులు ఎవరో తెలియొచ్చు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇక అక్కడికి వెళ్ళి అక్కడ ఒకతను ఫోన్ మాట్లాడుతూ ఉంటే అతన్ని ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. నాదే సీసీ ఫుటేజ్ అని చెప్పేసి అతను చెప్పడంతో ఒక్కసారి సీసీ ఫుటేజ్ చూపిస్తారా, నిన్న ఇక్కడ ఒక అమ్మాయిని మర్డర్ చేశారు, అతను ఎవరు ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నాం అని చెప్పేసి అభిరామ్ అడుగుతాడు. సరే సార్ తప్పకుండా చూపిస్తాను అని చెప్పేసి వాళ్ళు సీసీ ఫుటేజ్ చూపిస్తారు. ఇక అభి వాసు సీసీ ఫుటేజ్ చూస్తూ ఉంటే ఒక్కసారి షాక్ అవుతారు. సీసీ ఫుటేజ్లో ఎవరో ఒక లేడీ శివానీని కొట్టి చంపేసి పైనుంచి కిందకు విసిరేస్తారు. ఇక అది చూసిన అభి వసు కొంచెంసేపు బాధపడతారు. ఎవరో శివానీని కావాలనే కొట్టి చంపి పైనుంచి కిందకు విసిరేశారండి, అసలు ఆ లేడీ ఎవరై ఉంటారు, మొహం సరిగా ఈ కెమెరాలో కనిపించట్లేదు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. మీ దగ్గర ఇంకేమైనా కెమెరాలు ఉన్నాయా అని చెప్పేసి అభిరామ్ అడిగితే లేవండి అని చెప్పేసి అతను చెప్తూ ఉంటాడు. సరే వసు గారు, మనం ఇంకా కొన్ని ఆధారాలు వెతుకుదాం పదండి అని చెప్పేసి అభి వసు ఇద్దరు కూడా వెళ్తూ ఉంటారు. ఇంకా మరోవైపు హారిక తన రూమ్లో అంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అప్పుడే శ్యామలాదేవి వచ్చి ఏమైంది హారిక అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. మేడం అదే నా చైన్, బ్లాక్ బీడ్స్ చైన్ ఎక్కడో పెట్టి మర్చిపోయాను అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. బాగా గుర్తు తెచ్చుకో, ఈ రూమ్లోనే పెట్టావా లేకపోతే ఆ స్పాట్లో ఎక్కడైనా పెట్టావా అని చెప్పేసి శ్యామలాదేవి అడుగుతూ ఉంటే ఏ స్పాట్లో మేడం అని చెప్పేసి హారిక అడుగుతూ ఉంటుంది. అదే ఆ శివానీని కొట్టి చంపిన స్పాట్లో ఏమైనా పడేసావా, పడేస్తే గనక పోలీసులకు అవే ఆధారాలు అవుతాయి, పెద్ద పెద్ద క్రిమినల్స్ కూడా ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ చేసే దొరికిపోతారు అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తూ ఉంటే మీరేం టెన్షన్ పడకండి మేడం, నేను అక్కడికి వెళ్ళి శివానితో మాట్లాడి కొట్టి చంపేసి పని పూర్తి చేసేసి వచ్చాను, ఆధారాలేమీ వదిలిపెట్టలేదు అని చెప్పేసి హారిక చెప్తూ ఉంటుంది. సరే ముందు ఆ బ్లాక్ బీడ్స్ చైన్ ఎక్కడ ఉందో వెతుకు, అది దొరికితే కానీ మనకు టెన్షన్ అనేది ఉండదు అని చెప్పేసి శ్యామలాదేవి చెప్తుంది. ఇక శ్యామలాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత హారిక ఆలోచిస్తూ ఉంటుంది. మేడం చెప్పిన విధంగా బ్లాక్ బీడ్స్ చైన్ అక్కడే ఎక్కడైనా మర్చిపోయానా అని చెప్పేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మరోవైపు అభి, వసు, భాస్కర్, పావని, అఖిల్ మాట్లాడుకుంటూ ఉంటారు. శివానీని నిజంగానే మర్డర్ చేశారు, మర్డర్ చేసింది లేడీ అని చెప్పేసి అభి, వసు చెప్తూ ఉంటే శివానీని చంపింది లేడీనా అంటే హారిక అయి ఉంటుందా అని చెప్పేసి అఖిల్ అడుగుతూ ఉంటాడు. హారిక చెడ్డదే కానీ మనుషుల్ని చంపే అంత నీచురాలు కాదు, అలా తప్పుగా ఆలోచించకు అఖిల్ అని చెప్పేసి అభిరామ్ చెప్తూ ఉంటాడు. మరి శివాని ఆ స్పాట్కే వెళ్ళిందని ఎవరికి తెలిసి ఉంటుంది, ఎవరో తెలిసిన వాళ్లే ఈ పనంతా చేశారు అని చెప్పేసి పావని చెప్తుంది. అవును, ఇదంతా కూడా తెలిసిన వాళ్ళ పనే, అక్కడ వాళ్ళది బ్లాక్ బీడ్స్ చైన్ కూడా దొరికింది అని చెప్పేసి వసు చెప్తూ ఉంటుంది. మరి పోలీసులకు చెప్తే అంతా ఎంక్వైరీ చేస్తారు కదన్నయ్య అని చెప్పేసి అఖిల్ అంటే, పోలీసులకు చెప్తే కనుక విషయం బయటకు వస్తుంది, హత్య చేసిన వాళ్ళు జాగ్రత్త పడతారు, అందుకే బయటకు రాకుండా దీన్ని ఎంక్వైరీ చేయాలి, శివానిని చంపింది ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తి లేదు అని చెప్పేసి అభిరామ్ అంటాడు. ఇదంతా కూడా సుమంగలి చాటుగా ఉండి వింటూ ఉంటుంది. అమ్మో, ఇదంతా నా మెడకు చుట్టుకునేలా ఉందే, శివానికి బెదిరించమని సలహా ఇచ్చింది నేను, శివాని పలానా చోటు ఉందని హారికకు ఫోన్ చేసి చెప్పింది నేను, కొంపదీసి హారికే శివానీని చంపిందా, వెంటనే ఫోన్ చేసి హారికను కనుక్కోవాలి అని చెప్పేసి సుమంగలి మనసులో అనుకుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.